చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ. తెలవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ. మూడు నామాలతోను వెంకటరమణ తండ్రి ముల్లోకములు ఏలడి మూర్తి విరమణ. నీలాల కన్నులతో వెంకటరమణ తండ్రి నీలమేఘశ్యామ తిరుమల రమణ. అందాల అధరముపై వెంకటరమణ తండ్రి పాలపంటి నవ్వులయ తిరుమల రమణ. మల్లని వాడవయ్యా వెంకటరమణ తండ్రి సుందరాకారుడవే తిరుమల రమణ. ఓంకార రూపుడవే వెంకటరమణ తండ్రి ఉగ్ర నరసింహుడవే వెంకటరమణ.
మృదువైన హృదయముపై వెంకటరమణ తండ్రి, పద్మావతి మంగళ నిలయము రమణ. వేద వేదాంగములే వెంకటరమణ తండ్రి, సామవేదానికి సరిసారథి రమణ. వెన్న ముద్దల దొంగ వెంకటరమణ తండ్రి, ముల్లోకముల మోహన మురళి విరమణ. వైకుంఠవాసుడవే వెంకటరమణ తండ్రి, వాసుదేవుడవయ్యా వెంకటరమణ.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో Sri Lalitha seva trust సభ్యులు మరియు వారి యొక్క అమూల్యమైనటువంటి సేవలు ఈరోజు అందించడం జరిగింది. ఎక్కడ కూడా భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా వారికి సరైనటువంటి అన్ని సమయాల్లో సరైనటువంటి సపర్యలు చేసి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేసినటువంటి ట్రస్ట్ సభ్యులకు అలాగే మేనేజింగ్ ట్రస్ట్కు అందరికీ మా గ్రామం తరపున, దేవాలయ ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మున్ముందు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని మీ యొక్క అమూల్యమైనటువంటి సేవలు ఆ భక్తులకు, గ్రామ ప్రజలకు అందించినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you, thank you very much.
పరైమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్య సంప్రదాయాస్తు మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవింద గో, జోగినపల్లి వెంకటరమణ గోవింద గో. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణా ఋషయ ఉత్నేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి.
యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్యై ఆప్నోతి సర్వం జయతే. శతం జీవ శరదో వర్ధమా ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘ.
తిరుపతి రమణ సంకటహరణ చరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.